వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిషికేష్ పర్యటనకు వెళ్లనున్నారా అంటే అవుననే సమాధానం వైసీపీ వర్గాల్లో జోరుగా వినిపిస్తుంది. దీని వెనుక అనేక కారణాలు కూడా వినిపిస్తున్నాయి. విశాఖ శారదా పీఠాధిపతి స్వామి స్వరూపానంద చతుర్మాస దీక్ష కోసం రిషికేష్కు వెళ్తున్నారు. ఇందులో భాగంగా jagan కూడా రిషికేష్కు రావాలని ఆయన ఆహ్వానించినట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం కాశీలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న స్వరూపానంద అనంతరం రిషికేష్ పర్యటనకు వెళ్లనున్నారట. ఈ క్రమంలో స్వరూపానంద పిలుపు మేరకు jagan రిషికేష్ పర్యటనకు వెళ్తారని వైసీపీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. గత ఏడాది jagan ని రిషికేష్ రప్పించి ప్రత్యేక పూజలు చేయించారంట స్వరూపానంద. అయితే ఇప్పుడు తన చతుర్మాస దీక్షలో భాగంగా మరోసారి jagan ప్రత్యేక పూజలు చేయించాలని ఆయన భావిస్తున్నారట. ఇప్పుడు ఈ విషయంపై వైసీపీ నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నట్లు టాక్. స్వరూపానంద స్వామి దగ్గరకు ఎంతో మంది రాజకీయ నేతలు వెళ్లి కలుస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆయన కూడా రాజకీయాలపై ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తుంది. టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్న స్వరూపానంద స్వామి jagan అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారట. jagan అంటే స్వరూపానంద స్వామికి అమితమైన ఇష్టమని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే jagan పూజలు చేయిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. jagan సీఎం చేసేందుకు వైసీపీ ఎమ్మెల్యే kodali nani పూజలు చేయిస్తున్నట్లు గతంలో వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. jagan kodali nani పూజలు, హోమాలు పెద్ద ఎత్తున చేయిస్తున్నట్లు జోరుగా వార్తలు హల్చల్ చేశాయి. ఈ క్రమంలో jagan మీద ఉన్న అభిమానంతో ఆయనతో పూజలు చేయించేందుకు స్వరూపానంద స్వామి ప్రయత్నిస్తున్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.